Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ పుల్లడిగుంట సమీపంలోని మలినేని ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన సంక్రాంతి సంబరాలకు ముఖ్య అతిథులుగా దగ్గుపాటి పురంధరేశ్వరి, జంజాల రామలింగేశ్వర శాస్త్రి, పాతూరు నాగభూషణం హాజరయ్యారు. కళాశాల యాజమాన్యం డప్పు వాయిద్యాలతో కళాకారులతో స్వాగతం పలికారు. తదుపరి జ్యోతి ప్రజ్వలన చేసి పురంధరేశ్వరి గారు సంక్రాంతి సంబరాల్ని ప్రారంభించారు.
చెక్కభజన, కోలాటం, భరతనాట్యం, నవదుర్గలు ఇవన్నీ కళాశాల విద్యార్థులు ప్రత్యేక శిక్షణతో అలరించారు. అనంతరం పురంధేశ్వరి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో మలినేని వారి ఆడపడుచులా భావించి ఈ కళాశాలకు నాకు ప్రత్యేక స్థానాన్ని ఇవ్వటం నా అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఇప్పటికీ సంక్రాంతి వైభవం కళాకారుల రూపంలో విద్యార్థులు ప్రదర్శించటం అచ్చమైన సాంప్రదాయం ఉట్టిపడేలా ఉందన్నారు. తదుపరి మలినేని కుటుంబం వారిని మలినేని కుటుంబం సన్మానం చేసి కృతజ్ఞతలు తెలిపారు.
సోదరులు మలినేని పెరుమాళ్ గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విశిష్టాతిథులందరికీ పేరు పేరున, ఎందుకంటే చాలా మంది వచ్చారు, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తూ వేదిక ముందున్నటువంటి బిడ్డలందరికీ నా శుభాశీస్సులు నేను అందిస్తున్నాను. పెరుమాళ్ గారు నన్ను పరిచయం చేస్తున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అని చెప్పి వారు చెప్పారు. కానీ ఒక రకంగా నన్ను నేను పెరుమాళ్ గారి ఆడపడుచుగా నేను భావించుకుంటాను. ఎందుకంటే ఇంతకు ముందు ఏ కార్యక్రమం అయినా కూడా వెంటనే నాకు పిలుపు వచ్చేది. దాంట్లో భాగంగానే అక్కడ ఉన్నటువంటి ఆ బిల్డింగ్ కావచ్చు, మరి ఇవాళ ఫౌండేషన్ వేసుకున్నటువంటి హాస్టల్ బిల్డింగ్ కావచ్చు, దానిలో నేను భాగస్వామిని అవుతూ పాల్పంచుకోవడం అన్నది నిజంగా నాకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి విషయం. కనుక అంతటి ఆదరాభిమానాలు కనబరుస్తూ, అంత ప్రేమని కనబరుస్తూ ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా నన్ను భాగస్వామిని చేసినటువంటి పెరుమాళ్ గారికి మరి ఒక్కసారి నేను నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ కార్యక్రమం సంక్రాంతి సంబరాలు. ఇందాక వక్తలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పాశ్చాత్య ఒరవడిలో మన బిడ్డలందరూ కూడా కొట్టుకుపోతున్నటువంటి సందర్భంలో మన సంస్కృతిని వారికి తెలియజేయాలని, మన సంస్కృతిని కాపాడుకోవాలి అనేటువంటి భావనతోటి.